దుర్గాదేవి యొక్క తొమ్మిది అవతారాలు ఓ వాటి దైవిక శక్తులు. దుర్గాదేవి యొక్క తొమ్మిది అవతారాలు కేవలం మతపరమైన విగ్రహాలు మాత్రమే కాదు, ప్రతి స్త్రీ జీవిత ప్రయాణం యొక్క బ్లూప్రింట్. దుర్గామాత యొక్క వివిధ రూపాలు బలం, స్థితిస్థాపకత మరియు శక్తి యొక్క వ్యక్తిత్వం. ప్రతి దశలో దుర్గ మనకు పెరుగుదల సరళంగా ఉండదని గుర్తు చేస్తుంది. ఇది గజిబిజిగా, బలంగా మరియు అందంగా రూపాంతరం చెందుతుంది. దుర్గాదేవిని అనేక రూపాల్లో పూజిస్తారు. ఆమె ప్రపంచానికే తల్లి మరియు ఆమె అన్నపూర్ణ, మహాలక్ష్మి మరియు సరస్వతి కూడా. తల్లి కొన్నిసార్లు కాళీ రూపంలోనూ, కొన్నిసార్లు చండీ రూపంలోనూ ఉంటుంది. కొన్నిసార్లు ఆమెను ఇలా పూజిస్తారు బ్రహ్మచారిణి మరియు కొన్నిసార్లు మహాగౌరి. ఆమె ప్రతి రూపం మహిళా శక్తి యొక్క ప్రతి అంశాన్ని ప్రతిబింబిస్తుంది మరియు మహిళా సాధికారతకు అద్భుతమైన ఉదాహరణను కూడా అందిస్తుంది. దుర్గాదేవి యొక్క తొమ్మిది అవతారాల ఆధ్యాత్మిక అంతర్దృష్టులను మనం లోతుగా అర్థం చేసుకుంటాము. దీనితోపాటు దుర్గాదేవి తొమ్మిది రూపాల దివ్య మంత్రాలను కూడా నేర్చుకుంటాము. దుర్గాదేవి యొక్క ఈ తొమ్మిది రూపాలను మీరు ఎలా పూజించవచ్చో కూడా మనం తెలుసుకుంటాము. కాబట్టి మనం ప్రారంభిద్దాం. దుర్గాదేవి యొక్క తొమ్మిది అవతారాలు ఏమిటి? దుర్గామాత యొక్క తొమ్మిది అవతారాలు శైల్పుత్రి, మా బ్రహ్మచారిణి, మా చంద్రఘంట, మా కుష్మాండ, స్కందమాత, మా కాత్యాయని, మా కాళరాత్రి, మా మహాగౌరి మరియు మా సిద్ధిదాత్రి. దుర్గాదేవి యొక్క ఈ విభిన్న రూపాలను తొమ్మిది రోజులు పండుగలో పూజిస్తారు. నవరాత్రి ఈ తొమ్మిది రూపాలు వేర్వేరు సిద్ధులను ఇస్తాయి. దుర్గాదేవి తొమ్మిది అవతారాలు అమ్మవారి పది మహావిద్యా రూపాల నుండి భిన్నంగా ఉంటాయి. దేవి మహాపురాణం ఆ పది మహావిద్యలను వివరిస్తుంది. దేవత యొక్క తొమ్మిది రూపాలు వేర్వేరు వ్యక్తిత్వాలను కలిగి ఉంటాయి. ఆమె తొమ్మిది రూపాల నుండి తొమ్మిది విభిన్న పాఠాలను నేర్చుకోవచ్చు. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో, ముఖ్యంగా మహిళలకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మంత్రం. మొదటిది శైలపుత్రి, రెండవది బ్రహ్మచారిణి, మూడవది చంద్రఘంట మరియు కూష్మాండ అని పిలువబడుతుంది. నాల్గవది, ఐదవది స్కందసఖురాలు మరియు ఆరవది కాత్యాయని, ఏడవది కాళరాత్రి అని, ఎనిమిదవది మహాగౌరి అని పిలువబడుతుంది. తొమ్మిదవది సిద్ధిదాత్రి మరియు తొమ్మిది దుర్గాల గురించి ప్రస్తావించబడింది. ఈ పేర్లను మహాత్ముడైన బ్రహ్మ స్వయంగా పలికాడు. అర్థం: మొదటి శైలపుత్రి, రెండవ బ్రహ్మచారిణి, మూడవ చంద్రఘంట, నాల్గవ కూష్మాండ, ఐదవ స్కంధమాత, ఆరవ కాత్యాయని, ఏడవ కాలరాత్రి, ఎనిమిదవ మహాగౌరి మరియు తొమ్మిదవ సిద్ధిదాత్రి. ఇవి దుర్గామాత తొమ్మిది రూపాలు. ఒకటి శైలపుత్రి మాత. దుర్గాదేవి హిమాలయాలలో పార్వతిగా జన్మించింది. ఆమె తల్లి పేరు మైనా. అందుకే ఆ దేవత మొదటి పేరు శైలపుత్రి, అంటే హిమాలయ కుమార్తె.
శైలపుత్రి తల్లిని సంపద, ఉపాధి మరియు ఆరోగ్యం కోసం పూజిస్తారు. జీవితంలో విజయం సాధించాలంటే మొదటగా ఉద్దేశాలు బలంగా మరియు శిలలాగా స్థిరంగా ఉండాలని శైలపుత్రి బోధిస్తుంది. పురాతన పురాణాల ప్రకారం శైలపుత్రి మాత ప్రజాపతి దక్షుని కుమార్తె. మా శైలపుత్రి అసలు పేరు సతీ. ఆమె శివుడిని వివాహం చేసుకుంది. కాని దక్షరాజు తన కుమార్తె శివుడిని వివాహం చేసుకోవడం ఇష్టపడలేదు మరియు అతను తన కుమార్తె సతి మరియు శివుడిపై కోపంగా ఉన్నాడు. ఒకసారి ప్రజాపతి దక్షుడు ఒక యజ్ఞం చేయాలని నిర్ణయించుకున్నాడు. దీనికోసం అతను అన్ని దేవతలకు ఆహ్వానాలు పంపాడు. కాని తన కుమార్తె సతిని మరియు అల్లుడు శివుడిని ఆహ్వానించలేదు. ఆ యజ్ఞానికి వెళ్లడానికి సతీదేవి ఆందోళన చెందింది. కాని శివుడు ఆమెను ఆహ్వానం లేకుండా అక్కడికి వెళ్లకుండా నిషేధించాడు. కాని సతీమాత అంగీకరించలేదు మరియు తన మొండితనంలోనే ఉండిపోయింది. దీని తరువాత మహాదేవ్ ఆమెను బలవంతంగా పంపించేశాడు. సతి తన తండ్రి ప్రజాపతి దక్షుని స్థానానికి చేరుకున్నప్పుడు ఎవరూ ఆమెను ప్రేమగా చూసుకోలేదు. వారు ఆమెను మరియు శివుడిని ఎగతాళి చేశారు. ఈ ప్రవర్తన వల్ల సతీదేవి చాలా బాధపడింది. ఆమె భర్త అవమానాన్ని తట్టుకోలేక కోపంతో అక్కడ ఉన్న యజ్ఞ కుండంలో కూర్చుంది. శివుడు ఈ విషయం తెలుసుకున్నప్పుడు దున్హకం మరియు కోపం యొక్క జ్వాలలలో కాలిపోతూ అక్కడికి చేరుకుని యాగాన్ని నాశనం చేశాడు. రెండు. బ్రహ్మచారిణి. బ్రహ్మచారిణి అంటే బ్రహ్మ నిర్దేశించిన ప్రవర్తనను అనుసరించేవాడు, బ్రహ్మను పొందడానికి సహాయపడేవాడు, ఎల్లప్పుడూ క్రమశిక్షణతో జీవించేవాడు. జీవితంలో విజయం సాధించాలంటే సూత్రాలు మరియు నియమాలను పాటించడం చాలా ముఖ్యం. ఇది లేకుండా ఏ గమ్యాన్ని చేరుకోలేము. క్రమశిక్షణ అత్యంత ముఖ్యం. అతీంద్రియ శక్తులను పొందడానికి బ్రహ్మచారిణిని పూజిస్తారు. ఆమెను పూజించడం ద్వారా అనేక సిద్ధులు లభిస్తాయి. తన గత జన్మలో బ్రహ్మచారిణి దేవి హిమాలయ పర్వతాల రాజు కుమార్తెగా జన్మించింది. అలాగే నారదజీ సలహా మేరకు ఆమె శివుడిని భర్తగా పొందడానికి తీవ్రమైన తపస్సు చేసింది. ఈ కఠినమైన తపస్సు కారణంగా ఆమెకు తపశ్చారిణి అంటే బ్రహ్మచారిణి అని పేరు వచ్చింది. ఆమె వెయ్యి సంవత్సరాలు పండ్లు, పువ్వులు మాత్రమే తింటూ, వంద సంవత్సరాలు కూరగాయలు తింటూ నేలపైనే జీవిస్తూ గడిపింది. ఆమె కొన్ని రోజులు కఠినమైన ఉపవాసముండి ఆకాశం కింద వర్షం మరియు ఎండ యొక్క తీవ్రమైన కష్టాలను భరించింది. మూడు వేల సంవత్సరాలుగా ఆమె విరిగిన బిల్వ ఆకులు తిని శివుడిని పూజిస్తూనే ఉంది. దీని తరువాత ఆమె ఎండిన బిల్వ ఆకులు తినడం కూడా మానేసింది. ఆమె అనేక వేల సంవత్సరాలు నీరు మరియు ఆహారం లేకుండా తపస్సు చేస్తూనే ఉంది. ఆకులు తినడం మానేసినందున ఆమెకు అపర్ణ అని పేరు పెట్టారు. కఠినమైన తపస్సు కారణంగా దేవత శరీరం చాలా బలహీనపడింది. దేవతలు, ఋషులు, సిద్ధఖనులు, మునులు అందరూ బ్రహ్మచారిణి తపస్సును అపూర్వమైన పుణ్యకార్యంగా ప్రశంసించారు మరియు ఇలా అన్నారు: ఓ దేవత, ఇప్పటివరకు ఎవరూ ఇంత కఠినమైన తపస్సు చేయలేదు. ఇది నీ వల్లనే సాధ్యమైంది. మీ కోరిక నెరవేరుతుంది మరియు మీరు చంద్రమౌళి శివుడిని మీ భర్తగా పొందుతారు. ఇప్పుడు తపస్సు వదిలి ఇంటికి తిరిగవెళ్ళు. త్వరలో మీ తండ్రి మిమ్మల్ని తీసుకెళ్లడానికి వస్తాడు. జీవితంలోని కఠినమైన పోరాటాలలో కూడా మనస్సు కలవరపడకూడదనేది తల్లి కథ యొక్క సారాంశం. బ్రహ్మచారిణీ దేవి అనుగ్రహం వల్లనే సమస్త విజయాలు లభిస్తాయి. మూడు మా చంద్రఘంట. ఇది దేవత యొక్క మూడవ రూపం. ఆమె నుదుటిపై గంట ఆకారపు చంద్రుడు ఉంటాడు. అందుకే ఆమె పేరు చంద్రఘంట. ఈ దేవతను సంతృప్తి దేవతగా భావిస్తారు. దుర్గాదేవి యొక్క తొమ్మిది అవతారాలు. మనస్సులో సంతృప్తి భావన ఏర్పడనంత వరకు జీవితంలో విజయంతో పాటు శాంతిని అనుభవించలేము. ఆత్మ సంక్షేమం మరియు శాంతిని కోరుకునే ఎవరైనా చంద్రఘంట మాతను పూజించాలి. చంద్రఘంట మాత పౌరాణిక కథ. పురాణాల ప్రకారం దుర్గాదేవి యొక్క తొమ్మిది అవతారాలలో స్వర్గంలో రాక్షసుల భయం పెరగడం ప్రారంభించినప్పుడు ఆమె చంద్రఘంట మాత రూపాన్ని తీసుకుంది. మహిషాసురుడు విధ్వంసం సృష్టిస్తూ దేవతలతో భీకర యుద్ధం చేస్తున్నాడు. దేవరాజ్ ఇంద్రుడి సింహాసనాన్ని మహిషాసురుడు ఆక్రమించుకోవాలని, స్వర్గంపై తన ఆధిపత్యాన్ని స్థాపించాలని కోరుకున్నాడు. కాబట్టి దేవతలు ఈ విషయం తెలుసుకున్నప్పుడు అందరూ ఆందోళన చెంది బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సంప్రదించారు. త్రిదేవులు దేవతల మాట విని తమ కోపాన్ని వ్యక్తం చేశారు. ఈ కోపం కారణంగా త్రిదేవుల నోటి నుండి ఒక శక్తి వెలువడిందని, అదే శక్తి నుండి చంద్రఘంట అనే దేవత జన్మించిందని చెబుతారు. ఆ దేవతకు శంకరుడు తన త్రిశూలాన్ని ఇచ్చాడు, విష్ణువు తన చక్రాన్ని ఇచ్చాడు, ఇంద్రుడు తన గంటను ఇచ్చాడు, సూర్యుడు తన ప్రకాశాన్ని, కత్తిని, సింహాన్ని ఇచ్చాడు. దీని తరువాత చంద్రఘంట మాత మహిషాసురుడిని చంపి దేవతలను మరియు స్వర్గాన్ని రక్షించింది. నాలుగు తల్లి కూష్మాండ. దుర్గాదేవి యొక్క నాల్గవ అవతారం కూష్మాండ. పురాణాల ప్రకారం ఈ దేవత యొక్క సున్నితమైన చిరునవ్వుతో విశ్వం సృష్టించబడింది. అందుకే ఆమెకు కూష్మాండ అని పేరు పెట్టారు. ఈ దేవి భయాన్ని తొలగస్తుంది. విజయ మార్గంలో భయమే అతిపెద్ద అడ్డంకి. దుర్గాదేవి యొక్క తొమ్మిది అవతారాలు. అన్ని రకాల భయాలు లేని జీవితాన్ని సంతోషంగా గడపాలనుకునే వ్యక్తి కూష్మాండ దేవిని పూజించాలి.
పురాతన హిందూ గ్రంథాల ప్రకారం త్రిదేవుడు బ్రహ్మ, విష్ణువు మరియు శివుడు విశ్వాన్ని సృష్టించాలని సంకల్పం తీసుకున్నాడు. ఆ సమయంలో విశ్వమంతా దట్టమైన చీకటి ఆవరించి ఉంది. విశ్వమంతా పూర్తిగా నిశ్శబ్దంగా ఉంది. సంగీతం లేదు, శబ్దం లేదు, గా నిశ్శబ్దం మాత్రమే ఉంది. ఈ పరిస్థితిలో త్రిదేవ్ సహాయం కోరాడు దుర్గాదేవి. మా కూష్మాండ, జగజ్జనని ఆదిశక్తి మా దుర్గా యొక్క నాల్గవ రూపం తక్షణమే విశ్వాన్ని సృష్టించింది. కూష్మాండమాత తన తేలికపాటి చిరునవ్వుతో విశ్వాన్ని సృష్టించిందని చెబుతారు. అమ్మ ముఖంలోని చిరునవ్వుతో విశ్వమంతా ప్రకాశవంతమైంది. ఆ విధంగా తన చిరునవ్వుతో విశ్వాన్ని సృష్టించినందున జగజ్జనని ఆదిశక్తి మా కూష్మాండగా పిలువబడుతుంది. తల్లి మహిమ ప్రత్యేకమైనది. తల్లి నివాసం సూర్యలోకం. శాస్త్రాల ప్రకారం కూష్మాండమాత సూర్యలోకంలో నివసిస్తుంది. విశ్వాన్ని సృష్టించిన కూష్మాండమాత ముఖంలోని తేజస్సు సూర్యుడిని ప్రకాశింపజేస్తుంది. సూర్యలోకం లోపల మరియు వెలుపల ప్రతి ప్రదేశంలో తల్లి నివసించగలదు. తల్లి ముఖమీద ఒక ప్రకాశవంతమైన ప్రకాశం కనిపిస్తుంది. ఇది మొత్తం ప్రపంచానికి శ్రేయస్సును తెస్తుంది. ఆమె సూర్యుని వంటి ప్రకాశవంతమైన తేజస్సుతో కప్పబడి ఉంది. ఈ తేజస్సు ప్రపంచ తల్లి అయిన ఆదిశక్తి మాత కూష్మాండ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఐదు. కన్ను స్కంద. దుర్గాదేవి యొక్క ఈ రూపం ప్రేమ, దయ, కరుణ మరియు సంరక్షణకు చిహ్నం. ఇది మాతృత్వం యొక్క నాణ్యతను పూర్తిగా ప్రతిబింబిస్తుంది. కార్తికేయుడు శివుడు మరియు పార్వతి దంపతుల మొదటి కుమారుడు. అతని పేర్లలో ఒకటి స్కంద. కార్తికేయుడు అంటే స్కందుని తల్లి కాబట్టి దేవత యొక్క ఐదవ రూపానికి స్కందమాత అని పేరు పెట్టారు. దుర్గాదేవి యొక్క తొమ్మిది అవతారాలు. అంతేకాకుండా ఆమె శక్తిని ఇచ్చేది కూడా. విజయం సాధించాలంటే శక్తిని కూడబెట్టుకునే సామర్థ్యం మరియు సృష్టించే సామర్థ్యం రెండూ అవసరం. ఈ తల్లి రూపం దీనిని బోధిస్తుంది మరియు అందిస్తుంది. స్కందమాత పౌరాణిక కథ. పురాతన పురాణ గాథ ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి తీవ్రమైన తపస్సు చేస్తున్నాడు. బ్రహ్మదేవుడు అతని కఠినమైన తపస్సుకు సంతోషించి అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మదేవుడి నుండి వరం కోరుతూ తారకాసురుడు అమరత్వాన్ని కోరాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అతనికి ఈ భూమిపై జన్మించిన వ్యక్తి మరణించాల్సిందే అని వివరించాడు. నిరాశ చెందిన అతను బ్రహ్మతో శివుని కుమారుడి చేతిలో చనిపోవాలని అన్నాడు. తారకాసురుడు శివుడు ఎప్పటికీ వివాహం చేసుకోడని నమ్మాడు. అందువల్ల అతను ఎప్పటికీ మరణించడు. తరువాత అతను ప్రజలపై హింసకు పాల్పడటం ప్రారంభించాడు.
తారకాసురుడి దురాగతాలకు బాధపడిన దేవతలందరూ శివుడిని సంప్రదించి తారకాసురుడి నుండి విముక్తి కోసం ప్రార్థించారు. తరువాత శివుడు పార్వతిని వివాహం చేసుకుని కార్తికేయుడికి తండ్రి అయ్యాడు. తల్లి పార్వతి తన కుమారుడు స్కంద కార్తికేయ కు యుద్ధ శిక్షణ ఇవ్వడానికి స్కందమాత రూపాన్ని తీసుకుంది. స్కందమాత వద్ద యుద్ధ శిక్షణ తీసుకున్న తరువాత కార్తికేయుడు తారకాసురుడిని సంహరించాడు. ఆరు తల్లి కాత్యాయని. కాత్యాయని దుర్గాదేవి యొక్క ఆరవ అవతారం. ఆమె కాటాయన మహర్షి కుమార్తె. కాత్యాయన ముని దుర్గాదేవి కోసం చాలా తపస్సు చేశాడు. దుర్గాదేవి సంతోషించినప్పుడు ఆ ముని దుర్గాదేవి తన ఇంట్లో కుమార్తెగా జన్మించేలా వరం కోరాడు. దుర్గాదేవి యొక్క తొమ్మిది అవతారాలు. కాత్యాయన కుమార్తె కాబట్టి ఆమెకు కాత్యాయని అని పేరు పెట్టారు. ఆమె ఆరోగ్య దేవత. వ్యాధి మరియు బలహీనమైన శరీరంతో విజయం ఎప్పటికీ సాధించబడదు. శరీరం దాని గమ్యాన్ని చేరుకోవడానికి ఆరోగ్యంగా ఉండాలి. వ్యాధి, దుఃఖం మరియు బాధల నుండి విముక్తి కోరుకునేవారు కాత్యాయని దేవిని ప్రసన్నం చేసుకోవాలి. పురాణాల ప్రకారం కాత్యాయన ముని దుర్గాదేవికి గొప్ప భక్తుడు. ఒకరోజు అతని తపస్సుకు సంతోషించిన దుర్గాదేవి అతనికి తన కుమార్తెగా జన్మించేలా వరం ఇచ్చింది. కాత్యాయన ముని కుమార్తె కాబట్టి దుర్గాదేవిని మా కాత్యాయని అని పిలుస్తారు. కాత్యాయని మాతను పూజించడం ద్వారా ఒక వ్యక్తి తన ఇంద్రియాలను నియంత్రించుకోగలడని నమ్ముతారు. మహిషాసురుడిని చంపినది కాత్యాయని మాత. అందుకే మా కాత్యాయనిని మహిషాసుర మర్దిని. దీనితోపాటు మాతారాణిని రాక్షసులను మరియు అసురులను నాశనం చేసే దేవతగా పిలుస్తారు. శ్రీకృష్ణుడు కూడా ఈ పూజ చేశాడు. పురాణాల ప్రకారం కాత్యాయని మాతను రాముడు కూడా పూజించాడు మరియు శ్రీకృష్ణుడిని భర్తగా పొందడానికి గోపికలు దుర్గాదేవి యొక్క ఈ రూపాన్ని పూజించారని చెబుతారు. విశ్వంలో మతాన్ని కాపాడటానికి దుర్గామాత ఈ అవతారాన్ని తీసుకుంది. ఏడు మా కాల్రాత్రి. దుర్గాదేవి యొక్క అత్యంత శక్తివంతమైన రూపాలలో కాళరాత్రి ఒకటి. కాల అంటే సమయం, రాత్రి అంటే రాత్రి. రాత్రిపూట సాధన చేయడం ద్వారా లభించే అన్ని సిద్ధులను తల్లి కాళరాత్రి ప్రసాదిస్తుంది. ఈ దేవత అతీంద్రియ శక్తులు, తంత్రసిద్ధి మరియు మంత్రసిద్ధి కోసం పూజించబడుతుంది. ఈ రూపం విజయం కోసం పగలు మరియు రాత్రి మధ్య వ్యత్యాసాన్ని మరచిపోవాలని బోధిస్తుంది. దుర్గాదేవి యొక్క తొమ్మిది అవతారాలు. ఆగకుండా లేదా అలసిపోకుండా నిరంతరం ముందుకు సాగాలనుకునే వారు మాత్రమే విజయ శిఖరాన్ని చేరుకోగలరు. కాళరాత్రి మాత పౌరాణిక కథ.
పౌరాణిక కథ ప్రకారం రక్తబీజుడు అనే రాక్షసుడు దేవతలను మరియు మానవులను బాధపెట్టాడు. రక్తబీజుడు అనే రాక్షసుడి ప్రత్యేకత ఏమిటంటే అతని రక్తపు చుక్క భూమిపై పడగానే అతనిలాంటి మరొక రాక్షసుడు జన్మించాడు. ఈ రాక్షసుడి వల్ల ఇబ్బంది పడిన దేవతలందరూ ఈ సమస్యకు పరిష్కారం కోసం శివుడిని ఆశ్రయించారు. చివరికి పార్వతీ దేవి తనను చంపుతుందని శివుడికి తెలుసు. శివుడు తల్లిని కోరాడు. దీని తరువాత పార్వతి తల్లి స్వయంగా తన శక్తి మరియు తేజస్సుతో కాళరాత్రి మాతను సృష్టించింది. దీని తరువాత తల్లి రక్తబీజుడు అనే రాక్షసుడిని చంపినప్పుడు అతని శరీరం నుండి వచ్చే రక్తాన్ని నేలపై పడే ముందు మా కాళరాత్రి తన నోటితో తీసుకుంది. ఈ రూపంలో తల్లి పార్వతిని కాళరాత్రి అని పిలుస్తారు. ఎనిమిది తల్లి మహాగౌరి. దుర్గాదేవి ఎనిమిదవ రూపం మహాగౌరి. గౌరి అంటే పార్వతి మరియు మహాగౌరి అంటే పార్వతి యొక్క అత్యంత అద్భుతమైన రూపం. ఒకరి పాపాల చీకటి ముసుగును వదిలించుకోవడానికి మరియు ఆత్మను మళ్లీ పవిత్రంగా మరియు శుభ్రంగా మార్చడానికి మహాగౌరిని పూజిస్తారు మరియు ధ్యానం చేస్తారు. ఆమె వ్యక్తిత్వ స్వచ్ఛతకు ప్రతీక. దుర్గాదేవి యొక్క తొమ్మిది అవతారాలు. కళంకితమైన పాత్రతో విజయం సాధిస్తే దానివల్ల ప్రయోజనం ఉండదు. ఆ పాత్ర ప్రకాశవంతంగా ఉంటేనే విజయంలోని ఆనందాన్ని పొందగలుగుతారు. పురాణాల ప్రకారం మహాగౌరిమాత హిమాలయ రాజు ఇంట్లో జన్మించింది. అందుకే ఆమెకు పార్వతి అని పేరు పెట్టారు. అయినప్పటికీ పార్వతికి ఎనిమిది సంవత్సరాల వయస్సు వచ్చినప్పుడు ఆమె తన గత జన్మలోని సంఘటనలను స్పష్టంగా గుర్తుంచుకోవడం ప్రారంభించింది. దీని నుండి ఆమె తన గత జన్మలో శివుని భార్య అని తెలుసుకుంది. అప్పటినుండి ఆమె భోలేనాథ్ ప్రభువును తన భర్తగా అంగీకరించి శివుడిని భర్తగా పొందడానికి తీవ్రమైన తపస్సు చేయడం ప్రారంభించింది. పార్వతీ తల్లి శివుడిని భర్తగా పొందడానికి సంవత్సరాలుగా తీవ్రమైన తపస్సు చేసింది. సంవత్సరాలుగా ఆహారం మరియు నీరు లేకుండా తపస్సు చేయడం వల్ల ఆమె శరీరం నల్లగా మారింది. ఆమె తపస్సును చూసి శివుడు సంతోషించి ఆమెను గంగాజీ పవిత్ర జలంతో శుద్ధి చేశాడు. ఆ తర్వాత తల్లి మహాగౌరి ప్రకాశవంతంగా మరియు ప్రకాశవంతంగా మారింది. దీనితో ఆమె మహాగౌరి అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. తొమ్మిది తల్లి సిద్ధిదాత్రి. దుర్గాదేవి చివరి మరియు తొమ్మిదవ అవతారం సిద్ధిదాత్రి మాత. ఈ దేవత అన్ని సిద్ధులకు మూలం. ఈ దేవత రూపం నుండి శివుడు అనేక సిద్ధులను పొందాడని దేవి పురాణం చెబుతోంది. అర్ధనారీశ్వర్ శివ స్వరూపం సిద్ధిదాత్రి మాత. దుర్గాదేవి యొక్క తొమ్మిది అవతారాలు. ఈ దేవతను అన్ని రకాల విజయాల కోసం పూజిస్తారు.
సిద్ధి అంటే సామర్థ్యం. పనిలో సామర్థ్యం మరియు నైపుణ్యముంటే విజయం సులభం అవుతుంది. దుర్గామాత తొమ్మిదవ రూపం సిద్ధిదాత్రి. ఆమె అన్ని రకాల సిద్ధులను ఇచ్చేదిగా పరిగణించబడుతుంది. మార్కండేయ పురాణం ప్రకారం మా సిద్ధిదాత్రికి అనిమ, మహిమ, గరిమ, లహిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఇషిత్వ మరియు వసిత్వ అనే ఎనిమిది రకాల సిద్ధులు ఉన్నాయి. పురాణాల ప్రకారం శివుడు సిద్ధిదాత్రి మాత కైనమైన తపస్సు చేయడం ద్వారా ఎనిమిది సిద్ధులను పొందాడు. సిద్ధిదాత్రి మాత కృప వల్ల శివుని శరీరంలో సగం దేవతగా మారింది మరియు అతను అర్ధనారీశ్వరుడు అని పిలువబడ్డాడు. దుర్గాదేవి తొమ్మిది రూపాలలో ఈ రూపం చాలా శక్తివంతమైనది. ఈ దుర్గాదేవి రూపం అన్ని దేవుళ్ల మరియు దేవతల తేజస్సు నుండి ఉద్భవించిందని నమ్ముతారు. మహిషాసురుడు అనే రాక్షసుడి దురాగతాలతో బాధపడిన దేవతలందరూ శివుడిని మరియు విష్ణువును సంప్రదించినట్లు కథలో వివరించబడింది. అప్పుడు అక్కడ ఉన్న దేవతలందరి నుండి ఒక తేజస్సు ఉద్భవించింది మరియు ఆ తేజస్సు నుండి మా సిద్ధిదాత్రి అనే దివ్య శక్తి సృష్టించబడింది. దుర్గాదేవి యొక్క తొమ్మిది అవతారాల దివ్య మంత్రాలు. ఒకటి శైలపుత్రి స్తుతి మంత్రం. అన్ని జీవులలో శైలపుత్రి రూపంలో నాలో నివసించే దేవత. ఆమెకు నమస్కారం, ఆమెకు నమస్కారం, ఆమెకు నమస్కారం. రెండు బ్రహ్మచారిణి స్తుతి మంత్రం. అన్ని జీవులలో బ్రహ్మచారిణి రూపంలో నాలో నివసించే దేవత. ఆమెకు నమస్కారం, ఆమెకు నమస్కారం, ఆమెకు నమస్కారం. మూడు చంద్రఘంట స్తుతి మంత్రం. అన్ని జీవులలో చంద్రఘంట రూపంలో నాలో నివసించే దేవత. ఆమెకు నమస్కారం, ఆమెకు నమస్కారం, ఆమెకు నమస్కారం. నాలుగు కూష్మాండ స్తుతి మంత్రం. అన్ని జీవులలో కూష్మాండ రూపంలో నాలో నివసించే దేవత. ఆమెకు నమస్కారం, ఆమెకు నమస్కారం, ఆమెకు నమస్కారం. ఐదు స్కందమాత స్తుతి మంత్రం. అన్ని జీవులలో స్కందమాత రూపంలో నాలో నివసించే దేవత. ఆమెకు నమస్కారం, ఆమెకు నమస్కారం, ఆమెకు నమస్కారం. ఆరు కాత్యాయని స్తుతి మంత్రం. అన్ని జీవులలో కాత్యాయని రూపంలో నాలో నివసించే దేవత. ఆమెకు నమస్కారం, ఆమెకు నమస్కారం, ఆమెకు నమస్కారం. ఏడు కాల్రాత్రి స్తుతి మంత్ర. సమస్త జీవులలో కాళరాత్రి రూపంలో నాలో నివసించే దేవత. ఆమెకు నమస్కారం, ఆమెకు నమస్కారం, ఆమెకు నమస్కారం. ఎనిమిది మహాగౌరీ స్తుతి మంత్రం. అన్ని జీవులలో మహాగౌరి రూపంలో నాలో నివసించే దేవత. ఆమెకు నమస్కారం, ఆమెకు నమస్కారం, ఆమెకు నమస్కారం. తొమ్మిది సిద్ధిదాత్రి స్తుతి మంత్రం. అన్ని జీవులలో సిద్ధిదాత్రి రూపంలో నాలో నివసించే దేవత. ఆమెకు నమస్కారం, ఆమెకు నమస్కారం, ఆమెకు నమస్కారం.
ముగింపు. ముగింపులో దుర్గాదేవి యొక్క ఈ తొమ్మిది అవతారాలు చాలా శక్తివంతమైనవి. వారి స్తుతి మంత్రాలను జపించడం ద్వారా కూడా భయాన్ని తొలగించవచ్చు. దేవత యొక్క తొమ్మిది రూపాలు వేర్వేరు వ్యక్తిత్వాలను కలిగి ఉంటాయి. ఆమె తొమ్మిది రూపాల నుండి తొమ్మిది విభిన్న పాఠాలు నేర్చుకోవచ్చు. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో, ముఖ్యంగా మహిళలకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. దుర్గామాత తొమ్మిది రూపాలు బలం, స్థితిస్థాపకత మరియు శక్తి యొక్క వ్యక్తిత్వం. అయినప్పటికీ అవి స్థిరంగా లేదా ఆదర్శంగా లేవు. అవి నిజ జీవితంలోని బహుముఖ స్వభావాన్ని ప్రతిబింబించే జీవన శ్వాస దశలు. ప్రతి దశలో దుర్గాదేవి యొక్క ఈ రూపాలు పెరుగుదల సరళంగా ఉండదని మనకు గుర్తుచేస్తాయి. ఇది గజిబిజిగా, బలంగా మరియు అందంగా రూపాంతరం చెందుతుంది.